సౌండ్ ఫుల్గా పెట్టచ్చు. Hello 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 hello. దయచేసి బయట ఉన్నటువంటి వారందరూ కూడా ఈ టెంట్ లోకి వచ్చి కూర్చోవలసింది కోరుచున్నాం. pawan kalyan గారు మరి కొద్దిసేపట్లో మనందరినీ కలుసుకోవడానికి ఇక్కడ విచ్చేస్తున్నారు. అందరూ కూడా ఈ టెంట్ లోకి రావాల్సిందిగా కోరుచున్నాం. janasena పార్టీ పట్టణ పార్టీ అధ్యక్షులు
మాట్లాడద్దామా?
జనంతో పనే ఉంది మరి, జనం చూపించాలి కదా. ఏటీ దగ్గర వచ్చినోడు కనిపించాలి కదా. పొద్దు నుంచి కాపలా కాసి కూర్చున్నాం, కనీసం వచ్చి బాయ్ బాయ్ చెప్పేసి అన్నా పనంతా వెళ్ళిపోవాలి కదా. పొద్దు నుంచి కూర్చున్న ఉపయోగం ఉంది? పళ్ళు అనుకోండి కదా, అభిమానంతో వచ్చాం, వచ్చిన వాళ్ళు రావాలి కదా, వచ్చి కనిపించి వెళ్ళాలి కదా కనీసం.
గౌరవంగా ఉంటుంది, ఒక గౌరవం ఉంటుంది.
కనీసం బాయ్ బాయ్ చెప్పినా సరిపోద్ది.
వచ్చి కనపడి అందరికీ ఏదో రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతే సరిపోతుంది.
మరి ఎందుకు వచ్చినట్టు అలాంటి మాటలు మాట్లాడుకుంటే మామూలు మీటింగ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఎక్కడ పనులు మానే పొద్దున్న నుంచి వచ్చాం కదా, ఇక్కడ వచ్చి కూర్చున్నాం ఒక గంట 2 గంటల నుంచి కనపడకుండా రావడం అది చాలా పద్ధతి కాదు కదా.
జనం చెప్పే పని ఉంది, చెప్పు. ఇప్పుడు వచ్చారండి pawan kalyan Telugu Desam మిత్ర కలిసి ఉన్నాయి కాబట్టి మేడం గారి పిలుపు మేరకు మేము వచ్చాం. మరి వచ్చినప్పుడు కనీసం మరి లోపల మీటింగ్ చేసుకున్నాం, కనీసం ఇక్కడ అంతమంది చూస్తున్నాం కదా, కనీసం వచ్చి జనాన్ని కనిపించి ఆయన నమస్కారం పెట్టేసి వెళ్ళిపోతే సంతోషం అని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి అలా వెళ్ళిపోవడం మరి నిరుత్సాహపరిచినట్టు కదా. పొద్దున వచ్చాం మేము, కాపలా కలిసి కూర్చున్నాం, కనీసం వచ్చి చూసి వెళ్తే సంతోషం కదా. జనం అందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు, మరి ఆయన వెళ్ళిపోయారు. ఇలా అయితే చాలా ఇబ్బంది కదా.
పోటీ చేసి ఏం చేస్తారండి?
మరి అదే మరి అదే తెలియాలి ఇప్పుడు. చందంగా
వచ్చాం ఒక పార్టీ, రెండు పార్టీలు కలిసి నేను వచ్చాం.
అభిమానం, ఆయనతో అభిమానం మీద వచ్చాం.
తెలుగుదేశం పార్టీని పారిజాతకు వచ్చినట్ట, దేనికి వచ్చినట్టు మాకు కావాలి.
చూసి ఎక్కేసి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.